ఆసుపత్రిలో చేరిన వ్యక్తి వైద్య చికిత్సల అనంతరం రోగి త్వరగా కోలుకునేందుకు వైద్యుల పర్యవేక్షణలో అవసరమైన పునరావాస కేంద్రం నెల్లూరులోని మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏర్పాటైంది. ఈ పునరావాస కేంద్రాన్ని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. మొట్టమొదటిసారిగా మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం హాస్పిటల్ ప్రాంగణంలోని ఈ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జిల్లా ప్రజలకు శుభ పరిణామమని పేర్కొన్నారు. ఈ hospital centre head doctor Dheeraj Reddy, Medicover Cancer Institute centre head doctor Bindu Reddy, hospital medical superintendent doctor Yashwant Reddy, nursing head Shailaja, marketing head Satish, వైద్యులు, వైద్య సిబ్బంది, పీఆర్ఓ చందు వర్మ పాల్గొన్నారు.
యో దీర్ఘమాయుః అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యవ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ. ఓం తచ్చంయోరావరుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతిః దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతువ్యం శాంతి శాంతి శాంతిః. తచ్చంయోరావరుణీమహే గాతుం యజ్ఞాయ సర్వేషాం హస్తస్య కస్తూరి వాసనా వాసదోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాబుజ కస్తూరి కథమంకిత నీరాజన నివాసాయ నిత్యాయ పరమాత్మనే. శ్రీశైవీనా సమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. భూతమాయుష్యవేంద్రే ప్రతిష్టతి మహాలక్ష్మీదేవి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
కంప్లీట్ కార్నర్ పెట్టాం సార్. మిగతా కంటిన్యూస్ ఉంటుంది.
సో బేసిక్ అఫోర్డబిలిటీ దృష్టిలో పెట్టుకుని quality care sir. So quality కేర్తో nursing and physio
మీ కూడా వాళ్ళు
చాలా మంచి పాయింట్ సార్ మీరు అనేది.
అంటే రెగ్యులర్
పునరావాస కేంద్రాన్ని, అంటే ఒక వార్డ్, రీహాబిలిటేషన్ వార్డ్ని మనం ఎస్టాబ్లిష్ చేశాము. సో బేసిక్ ఏంటంటే రీహాబిలిటేషన్ వార్డు ఎక్కడ చూసినా సరే కూడా హాస్పిటల్తోని కలిసి ఉండదు అనమాట. సో దాంట్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే ఏదైనా ఎమర్జెన్సీ అయినా, ఏదైనా డాక్టర్ రావాలన్నా, ఐసీయూ రిక్వైర్మెంట్ ఉన్నా అది పాసిబుల్ అవ్వదు. సో లాస్ట్ మంత్ డాక్టర్ అనిల్ కృష్ణారెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు మన చైర్మన్ సార్తో డిస్కస్ చేయడం జరిగింది. ఇది సారు మన ఇన్హౌస్లో ఒక రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టడం వల్ల నెల్లూరు ప్రజలందరికీ కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలా రీసెంట్గా కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఈ రీహాబిలిటేషన్ కోసం పేషెంట్స్ తీసుకెళ్తున్నారు. సో సార్తో డిస్కస్ చేసి తక్కువ ప్రైస్లో అన్ని ఫెసిలిటీస్, ఫిజియోథెరపీ, నర్సింగ్ కేర్, ఒక డాక్టర్ కన్సల్ట్, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా దీంట్లో కూడా వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా మేము ఆ ఛార్జెస్ అనేది చేస్తాము. దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. నమస్తే.
ముందుగా అందరికీ నమస్కారం. సో మీడియా మిత్రులందరికీ ఈరోజు మనము మెడికవర్ హాస్పిటల్స్లో రీహాబిలిటేషన్ వార్డ్ ఒకటి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. First of all congratulations for Medicover management అందరికీ. సో దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ రీహాబిలిటేషన్ వార్డులో ఇన్ హౌస్ రీహాబిలిటేషన్ వార్డు. యూజువల్గా రీహాబిలిటేషన్ వార్డ్స్ మనకు విత్ ఇన్ హాస్పిటల్ లేకుండా బయట ఉంటాయి. బట్ ఫస్ట్ టైం నెల్లూరు సిటీలో మనకు రీహాబిలిటేషన్ వార్డ్ని మనకు హాస్పిటల్స్లోనే మనం పెట్టడం జరిగింది. యూజువల్గా ఏంటంటే మనకు పోస్ట్ సర్జరీ తర్వాత చాలా కేరింగ్ అవసరం ఉంటుంది మనకు, ఎస్పెషల్లీ పేషెంట్స్కి. సో ఎస్పెషల్లీ మేజర్ పోస్ట్ సర్జరీలో ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. దాని తర్వాత ఈ నీ ఆపరేషన్స్ కానీ కొన్ని మొబిలిటీ రిలేటెడ్ సర్జరీ చేసినప్పుడు ఏంటంటే కంటిన్యూస్గా ఫిజియోథెరపీ, మొబిలిటీ ఫంక్షన్ కోసం మనం చేయాల్సి ఉంటుంది. At the same time speech థెరపీకి సంబంధించి కూడా ఈ రీహాబిలిటేషన్ వార్డులో వాళ్ళు ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. That affordable ప్రైస్లో ఇక్కడ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఓన్లీ మెడికల్ హాస్పిటల్కి సంబంధించిన పేషెంట్సే కాకోకున్నట్టుగా బయట ఏదైనా సర్జరీ జరిగిన పేషెంట్స్ కూడా ఇక్కడ వాళ్ళు అడ్మిషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. కొన్ని ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా వాళ్ళు దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ మెయిన్ అడ్వాంటేజ్ అంటే మనకు ఎస్పెషల్లీ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి యూజువల్గా బెడ్ రిడన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకు హౌసెస్లో ఎస్పెషల్లీ స్పెషల్గా ఎవరైనా టెక్నీషియన్స్ వీళ్ళ అవైలబిలిటీ ఉండాలి మనకు నర్సింగ్ సంబంధించి కానీ. సో ఇలాన్నిటి కూడా ఇక్కడ మనకు ప్రొవైడ్ చేసి వాళ్ళకి తొందరగా రికవరీ అయ్యేటట్లుగా చేయడం కోసం అని చెప్పేసి ఫస్ట్ టైం మెడికల్ హాస్పిటల్ వాళ్ళు ఈ రీహాబిలిటేషన్ వార్డ్ని ఓపెన్ చేయడం జరిగింది. నెల్లూరు ప్రజలకి రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఏదైతే ఫెసిలిటీ ఉందో మనకు యూరోపియన్ స్టైల్ మోడల్లో వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది.